హాయ్ దోస్తు, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వేటకైతే ప్రయాణం అవుతున్నాం. చాలా రోజుల తర్వాత అన్సీజన్ కాబట్టి ఇప్పుడు కూడా అన్సీజనే అయినా చేపలు దొరకట్లేదు. అయితే ప్రస్తుతం అయితే ఏం చేపలు దొరుకుతాయి అన్నది వేటకు వెళ్ళడం అయితే జరుగుతుంది. అయితే ఏరులో ప్రయాణం చేస్తున్నాం. ఎక్కడైతే మన వాళ్ళు కూరల కోసం అయితే వల్ల వేయడం అనేది జరుగుతుంది. విసిరోల అంటారు దీన్ని. అయితే మనం ఏర్లు వెళ్ళి అయితే కట్టల్ని దాటించి సముద్ర లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇదే పెద్ద ఏరు అనమాట మన దగ్గర ఉంటుంది. ఏర్లలో ఈ ఏరు గుండా పోవాల్సి వస్తుంది. వెళ్తూ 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 మనకి ఎక్కడైతే కట్టెల దగ్గరికి వెళ్ళి స్లో చేసిన తర్వాత సముద్రాన్ని అయితే దాటాల్సి వస్తుంది. అల్లు పెద్ద అల్లు వస్తున్నాయి, చూసుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి బోట్ అయితే స్లో చేయడం అనేది జరిగింది. స్లో చేసి కట్టెల్ని చూసుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. మనోళ్ళు అయితే అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. చాలా జాగ్రత్తగానే ఉండాలి, లేదంటే ఎవరు పడిపోయినా సరే మళ్ళీ తిరిగి రావాల్సి ఉండదు. వస్తే బోటు గల్లంత అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. వేటగాళ్ళు కాబట్టి వీధి అవకాశాలు అందరికీ కూడా వీదడం అనేది వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇతనే డ్రైవరు మా తమ్ముడు, చాలా చక్కగా డ్రైవింగ్ చేస్తారు. అందరినీ చాలా జాగ్రత్తగా తీసుకువెళ్ళాలి, ఎందుకంటే వేట చేయాలి కాబట్టి. లేదనుకునంటే మనము ఇక్కడ సముద్రంలో కెట్టల దగ్గరే ఇరుక్కోవాల్సి వస్తుంది. కెట్టలు చూశారు కదా ఎంత అలలు వస్తున్నాయో. అందుకనే సరే ఇక్కడ మనము జాగ్రత్తగా స్లో చేసి సముద్రాన్ని దాటాల్సి వస్తుంది అనమాట. ఇటువంటి అలలు దాటితే కానీ మనం చేపలను అయితే చంపలేము, వేట కూడా చేయలేటువంటి పరిస్థితి అనమాట. అయితే ఇప్పుడైతే మనకి సముద్రము సాపుగా తయారవుద్దు, అలలు రాకుండా ఉంటాయి. అప్పుడే మనము స్పీడ్ పెట్టి రై రైమని సముద్రం దాటించి మనం వెళ్ళాల్సి, అదే కట్టెల్ని దాటించి వెళ్ళాల్సి వస్తుంది అనమాట. ఇప్పుడే స్పీడ్ పెట్టడం అనేది జరిగింది. చూశారు కదా ఎంత ఫాస్ట్ వెళ్తుందో. సముద్రం దాటేస్తే మనకి హ్యాపీ అనమాట. ఇక మనము హ్యాపీగా ఉండొచ్చు. చూశారు కదా అల్ల మధ్యలో ఉన్నాం మనం అయితే ఇప్పుడు. అల్ల చూశారు కదా, స్పీడ్ మీద వెళ్ళాల్సి వస్తుంది. స్పీడ్ అయితే వెళ్ళకపోతే మనము కెరటాల మధ్య చిక్కుకునే ప్రమాదం ఉంది కాబట్టి స్పీడ్లో వెళ్ళి సముద్రం దాటాల్సి వస్తుంది. అలాగే మనతో పాటు చాలా బోట్లు కూడా వచ్చే బారికి వచ్చి వలలు వేయడం కూడా జరిగింది. ఇక మనమైతే అన్ని సామాగ్రి సమకూర్చుకోవడం అనేది జరిగింది. ప్రస్తుతం అయితే నేను చేపనైతే చూడడం అనేది జరుగుతుంది. ప్రస్తుతం అయితే చేప ఇక్కడ కనిపించట్లేదు. అయితే ఒక వల వేస్తామనేసి వలేసాం. వలేసేసరికి కొన్ని చేపలు మాత్రమే చిక్కాయి. దాంట్లో sandavulu అయితే ఉన్నాయి. sandavulu చాలా రేటు. చూడండి ఆ సందావులను ఎలా ఉంటాయో. సందాలు చూశారు కదా ఎలా ఉంటాయన్నది. దాని కిలో వచ్చి చాలా రేటు. దీన్నే సందాం అంటారు అనమాట. చాలా రేటు అనమాట ఇది. మిగతావన్నీ చిన్న పొరవలు, చిల్లర చిల్లర చేపలు అనమాట. ఓకే దోస్తు, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. జై హింద్.